విశ్వాసం అనేది సన్నగిల్లిపోతుంది. క్రైస్తవ విశ్వాసం సన్నగిల్లిపోతుంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పాడండి. విత్తువాడు గురించిన ఉపమానం, the parable of sower. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై నాలుగు వచనం చదవండి.
మరొక ఉపమానము ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన
ఆ ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనాలు విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది.
ఒక మనుషుని పోలి ఉన్నది. ఉండగా
ఆ మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను, చూడండి, గోధుమల మధ్యన శత్రువు అనగా, శత్రువు అంటే ఎవరు తెలుసా?
అతని శత్రువు వచ్చి గోధుమల
అపవాది. శత్రువు అంటే ఎవరు చెప్పండి? సాతానుడు. సాతానుడే చర్చిల్లో కొందరిని పెడతాడు, అబద్ధ క్రైస్తవులు పెడతాడు. ఎందుకో తెలుసా? మిగతాను పాడు చేయటానికి. ఎందుకంటే అందరూ ప్రభుని అంగీకరించి దేవుని మార్గంలో జీవిస్తే అపవాదికి ఇష్టం ఉండదండి. అపవాది.